Welcome to Agmarks. వేసవి పంటల సాగు ప్రారంభించడానికి సరైన సమయం ఆసన్నమైంది. వేసవిలో సజ్జ, రాగులు, పెసలు, మినుము, నువ్వులు, ప్రొద్దుతిరుగుడు, అలసంద వంటి ఆరుతడి పంటలు మంచి దిగుబడిని ఇస్తాయి. అయితే అధిక దిగుబడి పొందాలంటే నాణ్యమైన విత్తనాల రకాలను ఎంచుకోవటం, సరైన విత్తన మోతాదు మరియు దూరం పాటించటం, విత్తన శుద్ధి వంటి చర్యలు తీసుకోవటం చాలా అవసరం. అయితే వివిధ పంటల్లో ఎలాంటి పద్ధతులు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా సజ్జ పంట చూసుకుంటే వేసవిలో సజ్జను ఆరుతడి పంటగా ఫిబ్రవరి రెండో పక్షంలో విత్తుకోవాలి. విత్తిన మోతాదు ఎకరానికి పదిహేను నుండి ఇరవై కిలోలు అవసరమవుతాయి. విత్తన శుద్ధి కోసం కిలో విత్తనానికి ఆరు గ్రాములు మెటలాక్సిల్ ముప్పై ఐదు ఎస్డితో విత్తన శుద్ధి చేసి సచ్చకంకి మరియు వెర్రి తెగులను నివారించవచ్చు. కిలో విత్తనానికి మూడు గ్రాములు థైరంతో విత్తన శుద్ధి చేసుకోవాలి. ఎంచుకోవాల్సిన రకాలు P H B three hybrid, H H B sixty one hybrid, R H G one twenty one hybrid, వేసియం H three fifty six hybrid, A C T P ఎనిమిది వేల రెండు వందల మూడు కాంపోజిట్, ఐసిఎంవి రెండు వందల ఇరవై ఒకటి కాంపోజిట్, రాజ్ సెవెంటీన్ కాంపోజిట్. ఈ రకాలు వేసుకుంటే నాణ్యమైన పంట చేతికి వస్తుంది. విత్తే దూరం చూస్తే వరుసల మధ్య నలభై ఏడు సెంటీమీటర్లు, మొక్కల మధ్య పన్నెండు నుండి పదిహేను సెంటీమీటర్ల దూరం ఉండేటట్లు గొర్రుతో విత్తుకోవాలి. ఇక రెండవది రాగి పంట. ఈ పంటలో కాల్షియం అధికంగా, కొవ్వు తక్కువగా ఉంటుంది. ఈ రకాల ఎంపికలో భారతి, శ్రీ చైతన్య, హిమ, మారుతి, శారద, గోదావరి మరియు జాంబవతి లాంటివి మంచి దిగుబడులను ఇస్తాయి. విత్తన మోతాదుకొస్తే నాట్లు వేసే పద్ధతిలో రెండు కిలోల విత్తనం ఐదు సెంట్లలో పెంచితే ఒక ఎకరా పొలానికి సరిపోతుంది. వెదజల్లే పద్ధతిలో ఎకరాకు మూడు నుండి నాలుగు కిలోల విత్తనం అవసరమవుతుంది. ఏ వ్యాధులు రాకుండా విత్తన శుద్ధి కోసం కిలో విత్తనానికి రెండు గ్రాముల కార్బన్డిజంతో విత్తన శుద్ధి చేయాలి. విత్తే దూరం చూస్తే వరుసల మధ్య ముప్పై సెంటీమీటర్లు, మొక్కల మధ్య పదిహేను సెంటీమీటర్ల దూరం పాటించాలి. ఇక మూడవది పెసర, మినుము. ఈ పంటలను ఫిబ్రవరి నుండి మార్చి పదిహేను వరకు విత్తుకోవాలి. పెసరలో అధిక దిగుబడులను ఇచ్చే రకాలు M G G two ninety five, M G G three forty seven, M G G two forty eight, M G G three fifty one, W G G three seventy one, W G G forty two. అదే మినుముల్లో అయితే M G B two nought seven, P U thirty seven, L G B seven fifty two, L G B seven eighty seven, T B B one nought four, L B G twenty, W B G twenty six, G B G one. విత్తన మోతాదు చూస్తే ఆరు నుండి ఎనిమిది కిలోల ఎకరానికి విత్తుకోవాలి. ఒక కిలో విత్తనానికి ఐదు గ్రాముల ఇమిడాక్లోప్రిడ్, ఐదు గ్రాముల థయోమిథాక్సియం కలిపి విత్తన శుద్ధి చేసినట్లయితే సుమారు పదిహేను నుండి ఇరవై రోజుల వరకు రసం పీల్చే పురుగుల బారి నుండి రక్షించుకోవచ్చు. మొదటిసారి పంటకు పొలంలో సాగు చేసినప్పుడు రైజోబియం కల్చర్ను విత్తనానికి పట్టించాలి. రెండు వందల గ్రాముల రైజోబియం కల్చర్ ఎకరా విత్తనానికి పట్టించాలి. బాగా కలిపి నీడలో ఆరబెట్టాలి. మొదట శిలీంద్రనాశక మందులతో శుద్ధి చేసి ఆరబెట్టిన తర్వాత రైజోబియం విత్తనాలకు పట్టించాలి. విత్తే దూరం పాటించాల్సిన సమయంలో వేసవి ఆరుతడి పంటగా సాగు చేసినప్పుడు సాలుకి సాలుకి మధ్య ఇరవై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు, మొక్కకి మొక్కకి మధ్య పది సెంటీమీటర్లు ఉండేలా చూసుకోవాలి. ఇక నాలుగవది అలసంద. వేసవిలో అలసందను ఫిబ్రవరిలో విత్తుకోవాలి. నాణ్యమైన విత్తనాలనిచ్చే రకాలేవో చూస్తే B C three, V two forty, C one fifty two, కో ఫోర్. అలాగే విత్తన మోతాదు విషయానికొస్తే ఒక ఎకరానికి ఎనిమిది నుండి పది కిలోల విత్తనం అవసరం పడుతుంది. విత్తన శుద్ధి కోసం ప్రతి కిలో విత్తనానికి మూడు గ్రాముల తైరం లేదా కాప్టాన్ లేదా ఇరవై గ్రాముల మాంకోజెబ్తో విత్తన శుద్ధి చేసుకొని విత్తుకోవాలి. విత్తే ముందు ఆఖరి దశలో రైజోబియం కల్చర్ను పట్టించి నీడలో ఆరబెట్టి విత్తుకోవాలి. ఎండు తెగులు ఉన్న ప్రాంతాలలో ట్రైకోడెర్మా విరిడి ఎనిమిది గ్రాములు ప్రతి కిలో విత్తనానికి పట్టించి విత్తుకోవాలి. విత్తే దూరం ఎలా పాటించాలి అంటే గుబురు రకాల్లో సాలుకు సాలుకు మధ్య ముప్పై సెంటీమీటర్లు, మొక్కల మధ్య పది సెంటీమీటర్లు మరియు తీగ రకాలకు సాళ్ల మధ్య నలభై నుండి అరవై సెంటీమీటర్లు, మొక్కల మధ్య పదిహేను సెంటీమీటర్ల దూరం ఉండేలా విత్తుకోవాలి. ఇక నువ్వుల పంటలో చూస్తే వేసవిలో జనవరి, ఫిబ్రవరి నెలల్లో విత్తుకుంటే తక్కువ సమయంలోనే తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం పొందేందుకు నువ్వుల పంట మంచి అవకాశం కల్పిస్తుంది. వేసవిలో ఆరుతడి పంటగా వేసినప్పుడు చీడపీడల బెడద తక్కువగా ఉండి విత్తన నాణ్యత పెరిగి అధిక దిగుబడులు పొందవచ్చు. ఎంపిక చేసుకోవాల్సిన రకాలు చూస్తే Shweta, Hima, G C S nine thousand four twenty six, Rajeshwari, Chandana, Yelamanchili sixty six, Sharada, Gauri వంటివి ఉపయోగించాలి. విత్తన మోతాదును ఎకరాకి రెండు పాయింట్ ఐదు కిలోల విత్తనం సరిపోతుంది. విత్తనాన్ని మూడింతల ఇసుకలో కలిపి గొర్రుతో వరుసల్లో విత్తుకోవాలి. విత్తన శుద్ధి చేయటానికి కిలో విత్తనానికి మూడు గ్రాముల చొప్పున మాంకోజెట్ వేసుకోవాలి. పంట తొలి దశలో రసం పీల్చే పురుగులు బారి నుండి కాపాడటానికి ఇమిడాక్లోప్రిడ్ ఇరవై మిల్లీమీటర్లు కిలో విత్తనానికి కలిపి శుద్ధి చేసుకోవాలి. ఇక విత్తే దూరం వరుసల మధ్య ముప్పై సెంటీమీటర్లు, మురాల మధ్య సెంటీమీటర్ దూరం ఉండేలా విత్తుకోవాలి. చివరిగా పొద్దుతిరుగుడు పంట. వేసవిలో ఈ పంట జనవరి రెండో పక్షం నుండి ఫిబ్రవరి మొదటి పక్షం వరకు నీటిపారుదల కింద సాగు చేసుకోవచ్చు. మంచి రకాలు చూస్తే T R S H one, K B S H forty four, N D S H one. విత్తన మోతాదుకు ఎకరాకు రెండు పాయింట్ ఐదు నుండి మూడు కిలోల విత్తనం అవసరమవుతుంది. నెక్రోసిస్ వైరస్ తెగులు సమస్యను అధిగమించటానికి థయామిథాక్సియం మూడు గ్రాములు లేదా ఇమిడాక్లోప్రిడ్ ఐదు మిల్లీలీటర్లు ఒక కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు నివారణకు ఇస్రాడియాన్ ఇరవై ఐదు శాతం, జీ కార్బండిజం ఇరవై ఐదు శాతం మందును రెండు గ్రాముల కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. తేలిక నేలల్లో సాళ్ల మధ్య ఇరవై నుండి ఇరవై ఐదు సెంటీమీటర్లు, నల్లరేగడి నేలల్లో సాళ్ల మధ్య అరవై సెంటీమీటర్లు, మొక్కల మధ్య ముప్పై సెంటీమీటర్లు ఉండేలా విత్తుకోవాలి. ఈ విధమైన చర్యలు తీసుకోవటం వల్ల మంచి మొలక శాతం లభించి అధిక దిగుబడి సాధించటానికి సహాయపడుతుంది.